Twenty years experience in network marketing.
Job చేస్తూ ఇన్కమ్ సరిపోక మరో ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం చూస్తున్నారా? హౌస్ వైఫ్ గా ఉంటూ ఖాళీ సమయంలో ఏదైనా ఆన్లైన్ లో వర్క్ చేస్తూ ఎక్స్ట్రా ఇన్కమ్ కావాలనుకుంటున్నారా? గౌట్ జాబ్ చేస్తూ శాలరీ సరిపోక మరో ఎక్స్ట్రా ఇన్కమ్ ఉంటే బాగుంటుందని వెయిట్ చేస్తున్నారా? చదువుకుంటూ పాకెట్ మనీ కోసం తల్లిదండ్రులపై ఆధారపడకుండా ఏదైనా ఎక్స్ట్రా పని చేస్తూ పాకెట్ మనీ సంపాదించుకోవాలని వెయిట్ చేస్తున్నారా? రిటైర్డ్ అయి ఖాళీగా కూర్చోకుండా టైం పాస్ గా ఏదైనా ఎంతో కొంత సంపాదిస్తూ సమాజ హితం కోసం పనిచేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మా Inspire soft skills training academy మీకు గొప్ప అవకాశాన్ని ఇచ్చి దానికి సంబంధించిన అన్ని రకాల స్కిల్స్ ఇచ్చి మీకు టైం ఫ్రీడమ్, మనీ ఫ్రీడమ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. జీవితంతో యుద్ధం చేస్తూ ఈ సమాజానికి, తన కుటుంబానికి నేనేంటో నిరూపించాలని కసితో ఉన్న యోధులకు మాత్రమే ఈ అవకాశం. కసితో పంచాలని సంకల్పించకపోతే కాలం కాల రాసేస్తుంది. చదువెంతున్నా, సాలరీ ఎంతైనా, చేస్తున్న పనిలో తృప్తి లేకపోవడానికి, కాంప్రమైజ్ అవుతూ కంఫర్ట్ జోన్లో బ్రతకడానికి హండ్రెడ్ పర్సెంట్ కారణం ఎవరో తెలుసా? నువ్వే. నీ కంఫర్ట్ జోన్ ని బద్దలు కొట్టి ఆర్థికంగా డెవలప్ కావాలన్న ఆకాంక్ష నీకుంటే ఒక్కసారి నన్ను కలు. ఈ క్రింద నెంబర్కి ఎస్ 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 అని మెసేజ్ చేయి. నా టీం నీతో మాట్లాడి నా ముందు కూర్చోబెడుతుంది. నీ ఆర్థిక బాధ్యత ఇక నుంచి నాది. నీకు లక్షల రూపాయల ట్రైనింగ్ ఇచ్చి నిన్ను డెవలప్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. Are you ready? Hello everyone, this is Tirupati Tandra, life and business coach. నిన్ను కలవడానికి నేను ఈగర్లీ వెయిట్ చేస్తున్నాను. మరి మీరు మెసేజ్ now.